Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగి. ఇవాళ అంగన్వాడీ బాలామృతంతో మనము కేక్ ఎలా చేయాలో చూద్దామండి. నేను ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సీ జార్లోన ఇలా బాలామృతం పొడిని ఒక చిన్న గిన్నెలో తీసుకోవాలి. ఈ క్వాంటిటీ అయితే సరిపోతుందండి. ఇలా గిన్నెతో తీసుకున్నాం కదా, దాంట్లో 3/4 కప్పు చక్కెర, అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచీని కూడా ఒక 4 తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ పౌడర్, లేదంటే మనకు బేకింగ్ సోడా అవైలబుల్ ఉంటే రెండింటిని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా బలం అండి ఈ బాలామృతం వచ్చేసి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు పెరుగు, అలాగే 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది నెయ్యి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి వీటిని మొత్తం ఈ మిక్స్చర్ని బాగా కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలాగా ఇలా మొత్తం ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. ఇప్పుడు ఇందులోకి మనము కాచి చల్లార్చుకున్న పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మళ్ళీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలండి. క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తే చాలు, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. నెక్స్ట్ వచ్చేసి కేక్ మేక్ చేసుకుంటాం కదండి, ఆ బౌల్లోన ముందుగా నెయ్యి రాసుకొని మనం మైదా పిండిని చల్లుకొని చుట్టూరా అనుకోవాలండి. అలా ముందు చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాటర్ని అంతా కేక్ను బేక్ చేసే బౌల్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా డిప్ చేసుకోవాలండి. మొత్తం ఏమైనా బబుల్స్ ఉంటే బయటకు వచ్చేస్తాయి. ఇలా నేను చాక్లెట్ ఫ్లేవర్ని వేస్తున్నానండి. మా పిల్లలకి చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్నాం. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా పర్లేదు, అవి వేసుకోవచ్చు. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక బౌల్ని హీట్ చేసుకోవాలండి, మందంగా ఉండే బౌల్ను. అందులోన మనం ఒక చిన్న స్టాండ్ ఉంచి ఇప్పుడు కేక్ బ్యాటర్ని రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అందులో పెట్టేసి ఇలా మూత గ్యాప్స్ లేకున్నట్లుగా మూత చేసి దానిపైన బరువు ఉంచాలి. నాకు 20 మినిట్స్ పట్టిందండి. నేను మీడియం ఫ్లేమ్లోన ఇలా కుక్ చేసుకున్నాను కేక్ని. ఇప్పుడు చూద్దామండి. ఇలా ఒక స్టెయినర్ తోటి మనం కేక్ బేక్ అయిందా లేదో చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఏం అంటుకోలేదు. ఇప్పుడు దీన్ని రివర్స్గా ప్లేట్లోకి తీసుకుని కట్ చేసి పిల్లలకి ఇచ్చేయడమేనండి. చాలా టేస్ట్గా ఉండే బాలామృతం కేక్ రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలాగే మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ దీనిపైన నేను ఇంకా కోకో పౌడర్ ఉందండి, అందుకు దీన్ని ఇంకా అప్లై చేసేస్తున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా బాలామృతం కేక్ రెడీ అయిపోయింది. ఎంతో సులువుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Bye.